నాకు వాళ్ళ వల్ల నాకు ఈ ప్రాబ్లం వచ్చింది. వాళ్ళు అలా చేయకుంటే ఈరోజు నేను ఇలా ఉండేవాడిని కాదు. వాళ్ళ వల్ల నాకు ఈ ప్రాబ్లం వచ్చింది. అంతా వాళ్ళే చేశారు. అంతా వాళ్ళే చేశారు. అందుకే నాకు ఆ ప్రాబ్లం వచ్చింది అని ఇటువంటి సందర్భం మీకే కానీ ఎదురైనట్లయితే, అంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి నాకు ప్రాబ్లం వస్తుంది అని కానీ మీరు అనుకుంటున్నట్లయితే ఒక్కటి గుర్తించుకోండి మెయిన్గా. నిజానికి అక్కడ ఎవ్వరూ లేరు. మీరు అనుకుంటున్నట్లు వాళ్ళ వల్ల ప్రాబ్లం మీకు రాలేదు. నిజానికి వాళ్ళక్కడ లేరు. నీలో ఉన్న కర్మ ఏదైతే ఉందో రిలీజ్ అవుతుంది. ఈ రిలీజ్ అయినప్పుడు సిచ్యువేషన్ రూపంలో నీ ముందుకు అలా కనిపిస్తుంది, వాళ్ళ వల్ల నీకు ప్రాబ్లం వచ్చింది అని. అర్థమవుతుందా? వాళ్ళ వల్లనే ప్రాబ్లం వచ్చింది అనుకోండి. సో వాళ్ళ వల్ల నీకు ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు నీలో ఉన్న కర్మ రిలీజ్ అయింది. వాళ్ళ రూపంలో నీకు కనిపిస్తుంది. నువ్వు చేయాల్సింది ఇక్కడ ఏంటంటే ఇన్ఫర్మేషన్ వేసుకోవద్దు. ఒకవేళ వాళ్ళ వల్ల నీకు ప్రాబ్లం వచ్చింది అంటే ఓకే, వచ్చిందా, రైట్, అలానే ఉండాలి మనం. కానీ మనం ఏం చేస్తాం? కంప్లైంట్ చేస్తాం. వాళ్ళ వల్ల నాకు ప్రాబ్లం వచ్చింది అని డిస్కస్ చేస్తాం వేరే వాళ్ళతో. ఇలా చేసినప్పుడు ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. ఎటువంటి ఇన్ఫర్మేషన్? వాళ్ళ వల్ల ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. అటువంటి సిచ్యువేషన్సే మళ్ళీ మళ్ళీ మనకు క్రియేట్ అవుతూ ఉంటాయి. ఎటువంటి సిచ్యువేషన్స్ అనుకుంటూ ఉంటాం కదా మనం, నేను ఎప్పుడు మంచి చేస్తానండి, కానీ నాకెప్పుడు అందరూ ఇలానే నాకు చెడు చేస్తూ ఉంటారు. నేను ఎంత మంచిగా ఉన్నా సరే, వాళ్ళు నాకు ఇలానే చేస్తారు. ఏంటో నా లైఫ్ ఏంటో, నేను అందరికి మంచి చేస్తాను, నాకు అందరూ ఇలానే చేస్తూ ఉంటారని ఇటువంటి సిచ్యువేషన్స్ మనకు ఎదురవుతూ ఉంటాయి. ఎందుకు? ఇన్ఫర్మేషన్ వేసుకుంటూ ఉన్నా, ఇందాక చెప్పాను కదా, అలాగా వేసుకోవద్దు. మనలో ఏ డేటా అయితే ఉందో అదే రిలీజ్ అయినప్పుడు సిచ్యువేషన్ రూపంలో మన ముందుకు వస్తుంది. ఇటువంటి టైంలో మనం హ్యాపీగా, ఎంత హ్యాపీగా ఉండాలి అంటే, ప్రాబ్లం వచ్చినప్పుడు ఎంత సంతోషంగా ఉండాలి అంటే, ఆ ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉంటే చాలు, మన లైఫ్ ఎంత హ్యాపీగా ఉంటుందంటే మనం ఊహించనంతగా, మనం అసలు ఊహించలేం, మన ఊహకు అందదు అంత హ్యాపీనెస్, అంత ప్రశాంతత మన లైఫ్లోకి వస్తుంది. ఎక్స్పీరియన్స్ చేస్తారు, ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఆ యొక్క ప్రశాంతతను, ఆ యొక్క అద్భుతాన్ని ప్రతి ఒక్కరు ఎక్స్పీరియన్స్ చేయాలి. ఇన్ఫర్మేషన్ వేసుకోవద్దు. ప్రాబ్లం వచ్చింది అంటే హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. నిజానికి ప్రాబ్లం కాదు, ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, సిచ్యువేషన్ రూపంలో వస్తుంది. ఆ సిచ్యువేషన్ చూసి ఇన్ఫర్మేషన్ వేసుకున్నాం అనుకో, మళ్ళీ అటువంటివే నీ ముందుకు వస్తూ ఉంటాయి. వేసుకోవద్దు. హ్యాపీనెస్ని పొందాలి అంటే మనం హ్యాపీగా ఉండాలి. Right? Thank you.